అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ అమ్మా నాన్న అంత బరువైపోయారా? కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు కురుస్తున్న కుండపోత వర్షంతో స్వాతి ప్లాన్ అంతా నేలపాలు చేసినట్టయింది. రెండేళ్ల తర్వాత తల్లిదండ్రులను చూడ్డానికి భర్తతో కలిసి ఇండియాకు వస్తోంది స్వాతి. ఈరోజు తన తండ్రి పుట్టినరోజు. స్వాతి తండ్రి రాఘవయ్య గారికి ఇద్దరు సంతానం, స్వాతి ఇంకా రాహుల్. స్వాతి పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకొని అమెరికాలో భర్తతో పాటు సెటిల్ అయ్యింది. అయితే అప్పుడు వెళ్ళిన స్వాతి ఇప్పటి వరకు ఇండియా రాలేదు. కరోనా కారణంగా గత రెండు మూడేళ్లుగా తను ఇండియాకి రాలేకపోయింది. గత రెండు మూడు నెలలుగా స్వాతి వాళ్ళ అమ్మా నాన్నలతో కూడా ఫోన్లో మాట్లాడలేకపోయింది. వాళ్లకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దాంతో స్వాతి మనసు గాబరాగా ఉంది. అన్నా వదినని అడిగితే వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్లారు, అక్కడ సిగ్నల్స్ అందుబాటులో లేవేమో, నువ్వేమీ కంగారు పడకు అన్నారు. ఆ మాటలు విని స్వాతి మనసు తేలిక పడింది. ఇప్పుడు వాళ్ళు తీర్థయాత్రల నుంచి వచ్చేసే ఉంటారు అని వాళ్ళని కలవడానికి ఇండియాకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసింది స్వాతి. తను ఎంతో ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. అప్పుడే స్వాతి భర్త స్వాతితో, ఏంటి మేడం ఏదో ఆలోచనలో పడిపోయారు, మేడం గారు చాలా సంతోషంగా ఉన్నారు, పుట్టింటికి వెళుతున్నారనా అని ఆట పట్టించాడు. ఎయిర్పోర్ట్లో దిగగానే క్యాబ్లో కూర్చొని పుట్టింటికి బయలుదేరింది స్వాతి. భర్తతో పాటు అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని తన పుట్టింట్లో అడుగుపెట్టింది. అక్కడ తనకి ఎవ్వరూ కనిపించలేదు. అమ్మ, నాన్న, అన్నయ్య ఎవ్వరూ లేరు. అమ్మా, నాన్న, అన్నయ్య అంటూ పిలిచింది. కానీ ఎవ్వరూ పలకలేదు. ఇంతలో పని మనిషి రమ కనిపించింది. రమ, ఇంట్లో అందరూ ఎక్కడికెళ్లారు అని అడిగింది స్వాతి. పెద్ద సారు పెద్ద మేడము బయటకి తీర్థయాత్రలకు ఎక్కడికో వెళ్ళారమ్మా. చిన్న సారు చిన్న మేడమేమో ఈ రోజు పెద్ద సారు బర్త్డే కదా కాబట్టి అర్చన చేయించడానికి గుడికి వెళ్ళారు అని చెప్పింది. అవునా, అదేంటి ఈ రోజు మా నాన్నగారు పుట్టినరోజు అని అందరికీ తెలుసు కదా, అయినా ప్రతి సంవత్సరం నాన్న పుట్టినరోజుకి అమ్మ ఇంట్లో ఎంతో రుచికరమైన వంటలు చేస్తూ హడావిడి చేస్తూ వంటింట్లోనే ఉండేది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అని తల్లిదండ్రులకు ఫోన్ చేసింది స్వాతి. కానీ వాళ్ళకి ఎన్నిసార్లు చేసినా ఎందుకో తెలియదు, వాళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్ అనే వస్తున్నాయి. సరే, నేను కూడా గుడికి వెళ్తాను, అక్కడ అన్నయ్యలు కనిపిస్తారేమో అని అనుకుని స్వాతి గుడికి బయలుదేరింది. అక్కడ గుడి దగ్గర తనకి అన్నా వదినలు కనిపించలేదు. స్వాతి అక్కడ పూజ చేసుకుని తిరిగి బయలుదేరుతూ ఉండగా స్వాతికి గుర్తొచ్చింది, తన తండ్రికి తన పుట్టినరోజున ప్రతిసారి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఏమైనా బహుమతులు ఇవ్వడం అలవాటు. అందుకే ఈసారి స్వాతి వచ్చేటప్పుడు బహుమతులు కొన్నింటిని తీసుకొచ్చింది.
అది గుర్తుకొచ్చి స్వాతి వాటిని ఇవ్వడానికి వృద్ధాశ్రమానికి బయలుదేరింది. కానీ తన మనసంతా చాలా బాధగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తనతో పాటు ఉండుంటే తండ్రితో పాటు ఆ ఆశ్రమానికి వెళ్ళి తండ్రితోనే ఆ బహుమతులు ఇప్పించేది. అప్పుడు తన తండ్రి ఎంత సంతోషించేవాడో అని అనుకుంది. భర్తతో కలిసి తెచ్చిన బహుమతులన్నింటినీ ఆ వృద్ధాశ్రమంలోని వాళ్ళకి స్వీట్స్తో పాటు పంచింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ స్వాతికి చాలా ఆశీర్వాదాలు ఇచ్చారు. స్వాతి అక్కడి నుంచి కారులో తిరిగి బయలుదేరింది. అంతలోనే తనకు కొద్ది దూరంలో తన తల్లిదండ్రులు ఉన్నట్టుగా అనిపించింది. వెంటనే భర్తతో, కొంచెం కారు వెనక్కి పోనివ్వండి, అక్కడ ఎందుకో మా అమ్మా నాన్న ఉన్నట్టు అనిపిస్తోంది అంది. అలా కారు వెనక్కి తీయగానే అక్కడ కనిపించిన తన తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసిన స్వాతికి కళ్ళ వెంబడ నీళ్లు పారాయి. స్వాతి వాళ్ళ తల్లిదండ్రులు మురికైన చాలా పాత బట్టలు వేసుకుని రోడ్డు పక్కన కూర్చుని వచ్చే పోయే వాళ్ళ దగ్గర డబ్బులు అడుక్కుంటున్నారు. స్వాతి తల్లిని తండ్రిని గట్టిగా కౌగిలించుకొని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. కూతుర్ని చూసిన ఆ తల్లిదండ్రులు కూడా చాలా ఏడ్చారు. అమ్మా నాన్న, మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకొచ్చింది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా మీ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. అన్నయ్య వదినలను అడిగితే వాళ్ళు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించాము అన్నారు. ఇంటికొచ్చాక పని మనిషి రమను కూడా అడిగితే అన్నా వదినలు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించారు అని చెప్పింది. కానీ మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీరు ఇక్కడెందుకున్నారు? రోడ్ల మీద ఇలా ఎందుకు అడుక్కుంటున్నారు అంటూ బోరు బోరున ఏడ్చింది స్వాతి. అప్పుడు స్వాతి తల్లి స్వాతితో, మీ పెళ్ళైన కొన్ని రోజులకే మీ అన్నా వదినలు మా పట్ల ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. మీ వదిన నన్ను మీ నాన్నగారిని ప్రతి విషయానికి దెప్పి పొడుపు మాటలు మాట్లాడుతూ ఉండేది. మెల్లిమెల్లిగా మీ అన్నయ్య కూడా మీ వదిన మాటలతో ఏకీభవించేవాడు. మీ అన్నయ్య కూడా మమ్మల్ని ఎంతో తిట్టేవాడు. మీ వదిన నాతో మీ నాన్నగారితో రోజంతా ఇంట్లో పని చేయించేది. ఆమె మాత్రం తన ఫ్రెండ్స్తో కిట్టి పార్టీస్ అని షాపింగ్లని తిరుగుతూ ఉండేది. మేము రోజంతా అంత పని చేసినా కూడా మాకు సరిపోయేంత తిండి పెట్టేది కాదు. చద్దన్నమో పాడైపోయిన అన్నమో పెడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆమె చూడనప్పుడు మేము దొంగతనంగా కిచెన్లో నుంచి ఫుడ్ తీసుకొని తినేలోపే మీ వదిన వచ్చి మా చేతుల్లోంచి వాటిని లాగేసుకునేది. అలా ఆ పాడైపోయిన ఆహారాలు తినడం వల్ల మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. నేను మీ అన్నయ్యతో నాన్నగారి ఆరోగ్య పరిస్థితి గురించి వివరించి ఆయనకి మెడిసిన్స్ కోసం డబ్బులు అడిగితే అప్పుడు మీ అన్నయ్య అన్నాడు, అమ్మా అసలు నీకు బుద్ధి జ్ఞానం లేవా? ముసలాళ్ళు అయిపోయారు మీరు. ముసలితనంలో చిన్న చిన్న రోగాలు వస్తూనే ఉంటాయి. అంత దానికే ఎందుకు ఇంతలా టెన్షన్ పడిపోతున్నావు? నువ్వు టెన్షన్ పడేదే కాక నన్ను కూడా టెన్షన్ పెడుతున్నావు. నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ నాన్నగారికి జ్వరం బాగా ఎక్కువైపోయింది, బాగా దగ్గుతున్నారు.
అప్పుడు మీ వదిన మీ అన్నయ్యతో అంది, కరోనా మళ్ళీ విజృంభిస్తోంది, మీ నాన్నగారికి కరోనా వచ్చిందేమో అని. అప్పుడు మీ అన్నయ్య కూడా భయపడి వాళ్ళిద్దరూ కలిసి మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు. దిక్కు తోచని స్థితిలో ఇదిగో ఇలా రోడ్డు మీద అంటూ బోరున ఏడ్చేసింది స్వాతి తల్లి. స్వాతి ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుంది. తరువాత తనను తాను సముదాయించుకుని తల్లిదండ్రులను కూడా ఓదార్చి, పదండమ్మా నాన్న, మనం మన ఇంటికి వెళదాం అంది. అది మీ ఇల్లు, మీ సొంత కష్టార్జితంతో ఎన్నో ఆశలతో కలలతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క నిర్మాణము కూడా మీ జ్ఞాపకాలతో ముడిపడుంది. ఆ ఇల్లు ఇప్పటికీ ఎప్పటికీ మీదే. దానిపై అన్నయ్య వదినలకు ఎలాంటి అధికారం కానీ హక్కు కానీ లేదు. మీ ఇంటి నుంచి మిమ్మల్ని బయటకు పంపడానికి ఎవ్వరికీ హక్కు లేదు అని వాళ్ళని తీసుకొని ఇంటికొచ్చింది స్వాతి. ఆ తల్లిదండ్రులు అక్కడ ఆ ఇంటిని చూడగానే వారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వాతి తల్లిదండ్రులిద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది. అప్పటికి తన అన్నా వదినలు ఇంకా రాలేదు. ఆ తల్లిదండ్రుల పరిస్థితి చూసిన ఆ పని మనిషి రమ చాలా బాధపడింది. స్వాతి దారిలో వస్తున్నప్పుడే తల్లిదండ్రులకు తీసుకున్న కొత్త బట్టల్ని వాళ్ళకిచ్చి గదిలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి కొత్త బట్టలు వేసుకురమ్మని చెప్పింది. ఈలోపు తను ఇల్లంతా డెకరేట్ చేసింది. తల్లిదండ్రులు వచ్చాక తండ్రితో కేక్ కట్ చేయమని చెప్పింది స్వాతి. తల్లిదండ్రులకి బాధతో కళ్ళల్లో నుంచి నీళ్లు తిరుగుతున్నాయి. అప్పుడు అల్లుడు కూతురు వాళ్ళని ఓదార్చారు. కేక్ కటింగ్ అయిపోయాక సాక్షి భర్త హోటల్ నుంచి తన అత్తామామలకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించాడు. వాళ్ళలా మంచి ఆహారం తిని ఎన్నో నెలలవుతుంది. తన కూతురు అల్లుడు యొక్క ప్రేమను చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వాళ్ళు తన కూతురు అల్లుణ్ణి పట్టుకుని ఏడ్చేశారు. రాహుల్ వస్తూనే తల్లిదండ్రులను చూసి, మీరు ఇంట్లోకి ఎలా వచ్చారు? ఎవరు రానిచ్చారు మిమ్మల్ని అంటూ అరిచాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న చెల్లెల్ని బావని చూసి మీరెప్పుడొచ్చారు అంటూ అడిగాడు. అప్పుడు స్వాతి, అమ్మా నాన్నల్ని నేనే తీసుకొచ్చాను అంది. ఈ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో నేను చూస్తాను అంటున్న ఆ అన్నావదనలను చూసి కోపంతో స్వాతి వారి రెండు చెంపలు వాయించింది. స్వాతి, ఏం చేస్తున్నావు? అరవకు నువ్వు. ఇంత రాత్రి వరకు చేతిలో బీర్ బాటిల్స్ పట్టుకుని మీరిద్దరూ నాన్న పుట్టినరోజుకు పూజలు చేయడానికి గుడికెళ్ళారా? మీరందరికీ ఇదే విషయం చెప్తున్నారు కదా అని అంటూనే తన అన్న కాలర్ పట్టుకుని బయటకు తీసుకెళ్ళింది. స్వాతి, ఏం చేస్తున్నావు నువ్వు? ఇది మా ఇల్లు, మా ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేస్తున్నావెందుకు అంటూ అరుస్తున్నాడు ఆ అన్న. కానీ స్వాతి అవేవి పట్టించుకోకుండా తొందర తొందరగా రూంలోకి వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ తీసి బయటపడేసింది. ఎవరి ఇంట్లో నుంచి ఎవరిని బయటకు పంపించారు మీరు ఇన్ని రోజులు? ఇది మీ ఇల్లు కాదు, అమ్మా నాన్నల ఇల్లు. అమ్మా నాన్నలు వాళ్ళ కష్టార్జితంతో సంపాదించి కట్టించిన ఇల్లు.
వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళని ఇన్ని రోజులు బయటకు పంపించారు, రోడ్ల మీద తిరిగేలా చేశారు, ముష్టెత్తుకుని బతికేలా చేశారు. మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇప్పుడు ఈ ఇంటిపైన మీకు ఎటువంటి అధికారము లేదు అని అంటూ ఉంటే అప్పుడు ఆ ఇద్దరు భార్యాభర్తలకి ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే ఈ ఇల్లు తల్లిదండ్రుల పేరు మీదే ఉంది కాబట్టి ఏం చేయాలి అని ఒక్క క్షణం ఆలోచించి ఎంతో ప్రేమని నటిస్తూ తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, అమ్మా నాన్న, మమ్మల్ని క్షమించండి, ఏదో తెలియక తప్పు చేశాము, ఇంకోసారి ఈ విధంగా చెయ్యము అన్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వాళ్ళని క్షమించలేకపోయారు. కొడుకు కోడలు వారి విషయాల్లో చేసిన దుర్మార్గపు చర్యలకి వాళ్ళ మనసు విరిగిపోయింది. స్వాతి వాళ్ళిద్దరినీ బయటకు నెట్టేసి డోర్ పెట్టేసింది. వాళ్ళు డోర్ బయట నిలబడి క్షమించమని అర్థిస్తూనే ఉన్నారు. కానీ ఎవ్వరూ వాళ్ళ మాటలు వినలేదు. స్వాతి తన తల్లిదండ్రులతో చెప్పింది, పదండి మీరు మాతో పాటు అక్కడ అమెరికాలో ఉందరు గాని మనమంతా కలిసే ఉందాం అని. అల్లుడు కూతురు ఇద్దరూ వాళ్ళని బలవంతం చేశారు. కానీ స్వాతి తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోలేదు. మేము ఇంకా ఎన్ని రోజులు బ్రతికుంటామో ఎవరికి తెలుసు, అక్కడికొచ్చి మేము మాత్రం ఏం చేస్తాం, ఇక్కడే నేను పుట్టిన ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను నా చివరి రోజుల వరకు అని స్వాతి తండ్రి అన్నాడు. ఈ ఇంటితో నాకు ఎన్నో జ్ఞాపకాలున్నాయి. ఈ ఇంట్లోనే మీ అమ్మతో కలిసి నేను చాలా సంతోషంగా జీవించాను అని చెప్పి స్వాతి తండ్రి అన్నారు. కూతురు అల్లుడు ఎంత బ్రతిమాలినా కూడా తమతో పాటు వెళ్ళడానికి తల్లిదండ్రులు అంగీకరించలేదు. అప్పుడు స్వాతి అమెరికా నుంచి తన తల్లిదండ్రులు బాగోగులు చూసుకుంటూ సమయం ఉన్నప్పుడల్లా తన తల్లిదండ్రుల్ని చూడడానికి వస్తూ ఉండేది. రాహుల్ తన భార్య తల్లిదండ్రుల విషయంలో చేసిన దుర్మార్గాలకు అతనికి తగిన శిక్ష పడింది. రాహుల్ ఉద్యోగం కూడా పోగొట్టుకుని ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడు. ఊరంతా అప్పులు చేసి తిరుగుతున్నాడు. అతన్ని అలా చూసిన రాఘవయ్య గారి తండ్రి మనసు విలవిల్లాడింది. తనకు తెలిసిన కంపెనీలో కొడుక్కి ఉద్యోగం ఇప్పించాడు. కానీ కొడుకును తమతో పాటు ఉండడానికి మాత్రం అంగీకరించలేదు. తన తల్లిదండ్రుల పట్ల అంత దుర్మార్గంగా ప్రవర్తించిన కష్టకాలంలో తండ్రి తనని ఆదుకున్నందుకు రాహుల్ పశ్చాత్తాపంతో తండ్రి కాళ్ళు పట్టుకున్నాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఈ కథ గురించిన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.